ఏపీలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే కొత్త రేషన్ కార్డులు మంజూరే కాదు, ఉన్న కార్డులకు మంగళం పలకనుందని తెలియడం ఆందోళన కలిగిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రేషన్ కార్డులు అందించేందుకు కూటమి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. అదే సమయంలో 3 లక్షల కార్డులను తొలగించేందుకు పక్కా ప్లాన్ తో ఉండడం మాత్రం కాస్త భయం గొల్పుతోంది. రేషన్ కార్డుల జారీ విషయంలో కూటమి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త రేషన్ కార్డుల జారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలవుతోంది. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల జారీకి షెడ్యూల్ విడుదల చేసింది సర్కార్. దీని ప్రకారం కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరణ, పరిశీలన, కార్డుల మంజూరు చేయబోతున్నారు. డిసెంబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. 28 వరకు ఇలా స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తుల విభజన, చేర్పులు, మార్పులకు అవకాశం కల్పిస్తారు. అనంతరం సంక్రాంతిలోపు కొత్త రేషన్ కార్డులకు అర్హులు గుర్తింపు పూర్తి చేస్తారు. అనంతరం ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేయాలని భావిస్తున్నారు. వైసీపీ హయాంలో సచివాలయాల ద్వారా రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ జరిగేది. అయితే గతేడాదిగా ఈ ప్రక్రియకు బ్రేక్ పడింది. కొత్త ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల జారీకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కొత్తగా పెళ్లైన వారికి, కుటుంబ సభ్యుల జాబితాలో మార్పులు, చేర్పులు చేయాల్సిన వారు, ఇంకా అర్హత కలిగిన వారు కొత్త రేషన్ కార్డుల కోసం 6 నెలలుగా ఎదురుచూస్తున్నారు. వీరందరికీ ఈసారి కార్డులు మంజూరు కానున్నాయి. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అనర్హులు సైతం కార్డులు పొందినట్లు ఆరోపణలున్నాయి. వారి కార్డులు రద్దయ్యే అవకాశం ఉంది. సంక్రాంతి నాటికి కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఇప్పటికే సంక్రాంతి నాటికి చాలా పథకాలకు టార్గెట్ పెట్టుకుంది కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాలను సైతం అమలు చేయనుంది. మరోవైపు గ్రామాల్లో పెద్ద ఎత్తున పల్లె పండుగ పేరిట అభివృద్ధి పనులు చేపడుతుంది. ఇంకోవైపు రహదారులపై గుంతలు పూడ్చే కార్యక్రమం కొనసాగుతోంది. ఇప్పుడు రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇలా ప్రజల్లో సంతృప్తి పెంచేందుకు అన్ని కార్యక్రమాలను ఒకేసారి అమలు చేయాలని చూస్తోంది. మొత్తానికైతే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం విశేషం. అయితే కొత్త కార్డుల జారీయే కాదు, వైసీపీ ప్రభుత్వ హయాంలో మంజూరైన రేషన్ కార్డులు రద్దు చేసేందుకు కూటమి ప్రభుత్వం పక్కా ప్లాన్ తో అడుగులు వేస్తున్నట్టు సమాచారం. తాము అధికారంలోకి వస్తే రాజకీయ పగ, ప్రతీకారాలుండవని కూటమి ప్రభుత్వం చెబుతూ వస్తోంది. కానీ అదంతా ప్రచారానికేనని తాజాగా తెలుస్తోంది. ఇప్పటికే పార్టీ వర్గాల నుంచి తెప్పించుకున్న సమాచారంతో అనర్హులు, బినామీల పేరుతో కార్డుల తొలగింపు ఉంటుందని సమాచారం. అటువంటప్పుడు 2 లక్షల కార్డులిచ్చి 3 లక్షలు తొలగించడం ఏంటన్న ప్రశ్న వినిపిస్తుంది. యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఏ రాజకీయ పార్టీ ప్రయోజనాలకు అనుగుణంగా ఆ పార్టీ పాకులాడుతుందన్నమాట.